శ్రీ వామనావతార ఘట్టం. మూడు అడుగులతో ముల్లోకాలు కొలిచిన కథ. పూర్వం రాక్షస రాజైన మహాబలి చక్రవర్తి ప్రహ్లాదుని మనవడు అత్యంత బలవంతుడు మరియు ధర్మాత్ముడు. అతను తన శక్తితో స్వర్గాన్ని ఆక్రమించి దేవేంద్రుడిని ఇతర దేవతలను అక్కడి నుండి తరిమికొట్టాడు. పదవి కోల్పోయిన ఇంద్రుడు ఇతర దేవతలు తమ మాత అయిన అదితి వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. కొడుకుల కష్టాలు చూడలేని అదితి తన భర్త కశ్యపముని సలహాతో శ్రీమహావిష్ణువును గూర్చి కఠినమైన పయోవ్రతం ఆచరించింది. ఆమె భక్తికి మెచ్చిన విష్ణువు ఆమె గర్భాన జన్మించి దేవతలకు తిరిగి స్వర్గాధిపత్యం కల్పిస్తానని వరమిచ్చాడు. ఆ విధంగా భాద్రపద శుద్ధ ద్వాదశినాడు శ్రవణా నక్షత్రంలో విష్ణువు అదితికి వామనుడు అంటే మరుగుజ్జు రూపంలో జన్మించాడు. అదే సమయంలో మహాబలి చక్రవర్తి రాక్షస గురువైన శుక్రాచార్యుల ఆధ్వర్యంలో నర్మదా నదీ తీరాన అత్యంత ప్రతిష్టాత్మకమైన అశ్వమేధయాగం, కొన్ని కథల ప్రకారం విశ్వజిత్ యాగం చేస్తున్నాడు. బలి గొప్ప దాత అని పేరు పొందాడు. యాగానికి వచ్చిన వారందరికీ వారు కోరిన దానాలను ఇస్తున్నాడు. ఆ సమయానికి ఉపనయనం పూర్తి చేసుకున్న వామనుడు ఒక చేతిలో ఛత్రం, మరొక చేతిలో దండం కమండలం ధరించి ముఖంలో అద్భుతమైన బ్రహ్మ తేజస్సుతో యాగశాల వద్దకు వచ్చాడు. ఆ చిన్న బాలుడి తేజస్సును చూసి అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు. బలిచక్రవర్తి ఆ బాలుణ్ణి సాదరంగా ఆహ్వానించి ఉచిత ఆసనమిచ్చి సత్కరించాడు. బాలక, నీ తేజస్సు చూస్తుంటే ముచ్చటేస్తోంది. నీకు ఏం కావాలో కోరుకో. ఏనుగులు, గుర్రాలు, రత్నాలు, చివరికి రాజ్యమైనా సరే ఇస్తాను అన్నాడు. దానికి వామనుడు చిరునవ్వుతో, ఓ రాజా, నీవు గొప్ప దాతవు. నాకీ సంపదలు రాజ్యాలు వద్దు. నా అవసరానికి తగినట్లుగా నా పాదాలతో కొలిచిన మూడు అడుగుల నేల మాత్రం దానమిస్తే చాలు అని అడిగాడు. ఆ వింత కోరిక విన్న రాక్షసగురువు శుక్రాచార్యులకు సందేహం కలిగింది. తన దివ్య దృష్టితో వచ్చినవాడు సాక్షాత్తు విష్ణువని గ్రహించాడు. వెంటనే బలిని పక్కకు పిలిచి, రాజా, వచ్చినవాడు సామాన్య బాలుడు కాదు, విష్ణువు. దేవతల కార్యం కోసం వచ్చాడు. అతనికి దానమివ్వవద్దు అని హెచ్చరించాడు. కాని సత్యసంధుడైన బలి, గురువర్య, వచ్చినవాడు విష్ణువే అయితే అంతకంటే నాకేం కావాలి? అడిగిన తర్వాత లేదనడం నా ధర్మం కాదు. పైగా దానమిస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు వెనక్కి తగ్గను అని పలికాడు. బలి తన భార్య వింధ్యావళి నీరు పోస్తుండగా వామనుడి చేతిలో నీరు వదిలి దానధార పూర్తి చేశాడు. బలి దానమిచ్చిన మరుక్షణమే ఆ చిన్న వామనుడు అమాంతం పెరిగిపోసాగాడు. ఆకాశమంత ఎత్తు ఎదిగి సూర్యచంద్రులే కళ్లుగా, దిక్కులే వస్త్రాలుగా సమస్త విశ్వాన్ని తనలో ఇముడుచుకున్న అద్భుతమైన త్రివిక్రమ రూపాన్ని, విశ్వరూపాన్ని ధరించాడు.
ఆ విరాట్ రూపంతో స్వామి తన మొదటి అడుగుతో భూలోకాన్ని మొత్తం కొలిచేశాడు. రెండవ అడుగుతో అంతరిక్షాన్ని, స్వర్గలోకాన్ని పూర్తిగా కొలిచాడు. ఈ సమయంలోనే బ్రహ్మదేవుడు స్వామి పాదాన్ని కడిగినప్పుడు ఆకాశగంగ ఉద్భవించింది. రెండు అడుగులతోనే ముల్లోకాలు సరిపోయాయి. ఓ బలిచక్రవర్తి, నీ సామ్రాజ్యం రెండు అడుగులతో మొత్తం కొలిచాను. నా మూడవ అడుగు ఎక్కడ పెట్టాలో చూపించు అని త్రివిక్రముడు ప్రశ్నించాడు. ఇచ్చిన మాట కోసం తన సర్వస్వాన్ని కోల్పోయిన బలి ఏమాత్రం తడబడకుండా భక్తితో తలవంచి, స్వామీ, నా వద్ద ధనం, రాజ్యం ఏమీ మిగలలేదు. కాని మాట తప్పను. ఈ మూడవ పాదం నా శిరస్సుపై, అంటే తలపై పెట్టండి అని అభ్యర్థించాడు. బలి త్యాగానికి, సత్యసంధతకు విష్ణువు పరమానందభరితుడయ్యాడు. తన పాదాన్ని బలి తలపై ఉంచి అతన్ని పాతాళలోకానికి పంపించాడు. విష్ణువు బలికి పాతాళ సామ్రాజ్యానికి చక్రవర్తిగా పట్టాభిషేకం చేశాడు. రాబోయే మన్వంతరంలో బలి ఇంద్రుడవుతాడని వరమిచ్చాడు. అంతేకాకుండా బలి భక్తికి మెచ్చి స్వయంగా తానే కొన్ని పురాణాల ప్రకారం వరాహరూపంలో అతని రాజ్యానికి నిరంతరం కాపలాగా ఉంటానని మాట ఇచ్చాడు. ఈ విధంగా వామనావతారంలో విష్ణువు దేవతలకు తిరిగి స్వర్గాన్నిప్పించడంతో పాటు బలిచక్రవర్తి కీర్తిని విశ్వవ్యాప్తం చేశాడు. వామనావతార కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఈ కథనం మీకు ఆసక్తికరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ మిత్రులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని మంచి పౌరాణిక కథలు మరియు భక్తి సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో విలువైనది.